ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 6వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుకుని ధ్యానం చేసుకుందాం. 12వ వచనం: తెలియకయే నా జనులలో ఘనులగు వారి రథములను నేను కలిసి కొంటిని. తెలియకయే నా జనులలో ఘనులగు వారి రథములను నేను కలుసుకొంటిని. ఈ వచనం కూడా హెర్మగెద్దోన్ యుద్ధానికి సంబంధించిన వచనం. హెర్మగెద్దోన్ అనే యుద్ధ భూమి ఒలీవల కొండ పాదముల యొద్ద ఉంది. ఇశ్రాయేలీల శత్రువులు ఇశ్రాయేలీలను తుడిచివేయుటకు హర్మగెద్దోను యొద్ద సమకూడుతారు, ఇశ్రాయేలీలను ఓడిస్తారు అని వాక్యం సెలవిస్తా ఉంది. శత్రువుని ఎదుర్కొనుటకు ఇశ్రాయేలీలు తమ యుద్ధ రథాలను, ట్యాంకులను ఒలీవ కొండపైకి తీసుకొస్తారు. ఆ సమయంలో ప్రభు పరలోకం నుండి దిగి వచ్చి తన ప్రజలను రక్షిస్తారు. యెషయా గ్రంథం 62వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను. ఈ వచనం ప్రకారం తన ప్రజలను రక్షించే వరకు ఆయన విశ్రమించడు. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం చదివితే, నేను దానిని భూమి యందు నా కొరకై విత్తుదును, జాలి నొందని దాని యందు నేను జాలి చేసుకుందును. నా జనము కాని వారితో మీరే నా జనమని నేను చెప్పగా వారు నీవే మా దేవుడవని అందురు. ఇదే యెహోవా వాక్కు. ఈ వచనంలో చెప్పబడినట్లుగా తన జనుల యుద్ధాధిపతులను ప్రభువు ఒలీవ కొండపైన కలుసుకుంటాడు.
తెలియకయే అంటున్నాడు. తెలియకయే అంటే అకస్మాత్తుగా అని అర్థం. అంటే వాళ్ళు అనుకోని టైంలో, వాళ్ళు ఊహించని విధంగా అని అర్థం. కాబట్టి పశ్చాత్తాపపడిన తన జనులైన ఇశ్రాయేలీయులను ఆయన తన ప్రజలుగా చేసుకుంటాడు. దేవుడు వారిని అంగీకరించే విధానాన్ని గురించి కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. దేవుడు వారిని ఏ రీతిగా అంగీకరిస్తాడో యూదులను. యెషయా గ్రంథం 40వ అధ్యాయం మొదటి వచనం, 1-2 వచనాలు. మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను, ఆమె దోష రుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందినను సమాచారము ఆమెకు ప్రకటించుడి. హెర్మగెద్దోను యుద్ధ సమయంలో శత్రువులు ఇశ్రాయేలీల దేశమును జయిస్తారు, పట్టణాలను కొల్లగొడతారు, స్త్రీలను చెరుస్తారు. ఆ సమయంలో దుఃఖములో మునిగి ఉన్న ఇశ్రాయేలీలను ఆదరించే దిక్కు ఈ భూమి మీద ఎవ్వరూ కానరారు, ఎవ్వరూ వారిని ఆదరించలేరు. అందువలన తన జనులను ఓదార్చుటకు పరలోకం నుండి దేవుడే దిగి వస్తాడు. వారి యుద్ధ కాలమును సమాప్తి చేస్తాడు. శత్రువు చేతి నుండి వారిని విడిపిస్తాడు. ఈ దినాల్లో కూడా నీతిమంతులకు అనేకమైన ఆపదలు కలుగుతాయి, దుఃఖపడే సందర్భాలు వస్తాయి. అలాంటి సమయాల్లో ప్రభువే తన జనులను ఓదారుస్తాడు. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 16వ వచనం. నేను ఆకాశములను స్థాపించునట్లును భూమి పునాదులు వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పినట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను అంటున్నాడు. ఈ వచనం కూడా ప్రభు తన ప్రజలైన ఇశ్రాయేలీలను తన సొంత జనముగా అంగీకరిస్తాడు అని తెలియజేస్తా ఉంది. హెర్మగెద్దోను యుద్ధ సమయమున ప్రభు తన ప్రజలైన ఇశ్రాయేలీలను తన సొంత జనముగా అంగీకరిస్తాడు. ఆ విషయం ఎంతో యథార్థమైనది. ఎంత యథార్థంగా ఉంటుందంటే దేవుడు ఆకాశములను స్థాపించినంత, ఎంత యథార్థంగా ఉంటుందంటే భూమి యొక్క పునాదులను వేసినంత. అంత యథార్థంగా పశ్చాత్తాపడిన తన ప్రజలను దేవుడే రక్షిస్తాడు. రక్షించుట మాత్రమే కాదు, శత్రువు ఏ హాని చేయకుండా తన చేతి నీడలో వారిని కప్పి ఉంచుతాడు. ఈ విధంగా 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో ప్రభు ఇశ్రాయేలులను తన స్వజనులుగా అంగీకరించి వారిని కాపాడుతాడు. ఈనాడు కూడా ఆయన తన సంఘాన్ని అదేవిధంగా భద్రపరుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 6వ వచనం. కావున ఇచ్చట నేనేమి చేయవలెను? ఇదే యెహోవా వాక్కు. నా జనులు నా నామము తెలుసుకుందురు. నేనున్నానని చెప్పువాడను నేనే అని వారు ఆ దినమున తెలుసుకుందురు. ప్రభు తన ప్రజలను కలుసుకునే సందర్భం ఇది. ఒక్క దినముననే ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడతారు. వారందరూ ప్రభువును తెలుసుకుంటారు. వారి పితరులకు ప్రత్యక్షమై ఉన్నవాడును నేనే అని చెప్పినవాడు ప్రభువే అని వారు తెలుసుకుంటారు. ప్రభువు ఇశ్రాయేలులందరినీ అంగీకరిస్తాడు. గనులైన ఇశ్రాయేలీలను ఆయన కలుసుకుంటాడు. వారిని కొంతమందిని శిక్షిస్తాడు కూడా. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇశ్రాయేలు దేశంలోని ప్రజలందరూ యెషయా గ్రంథం 53వ అధ్యాయం ప్రకారం ప్రభు ప్రత్యక్షమైన దినమున రక్షించబడతారు. ఈ 53వ అధ్యాయాన్ని ఆ ప్రజలందరూ వారి నోట పశ్చాత్తాపంతో పలుకుతారు. ఈ అధ్యాయం ప్రకారం ఇశ్రాయేలు దేశమంతా ఒక్క దినముననే రక్షించబడతారు. నేషనల్ కన్వెన్షన్ అన్నమాట. ప్రభు యొక్క గాయములను చూచి వారు పశ్చాత్తాపపడతారు. ఫలితంగా వారందరూ ఒక్క దినముననే రక్షించబడతారు. ఈ విషయాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ అపొస్తలుడైన పౌలు గారు రోమాపత్రిక 11:26, 27 వచనాల ప్రకారం వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలీ జనులందరూ రక్షించబడదురు.
వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగిస్తాడు. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదే అని వ్రాయబడినట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు. గనులైన తన ప్రజలను ఆ విధంగా కలుసుకోబోతున్నాడు. యెషయా గ్రంథం 63:8. యెషయా గ్రంథం 63 అధ్యాయం 8వ వచనం. వారు నా జనులనియు అబద్ధమాడనేరని పిల్లలని అనుకుని ఆయన వారికి రక్షకుడు ఆయన. ప్రభు అయిన దేవుడు తన జనులను ఒలీవ కొండపైకి వచ్చినప్పుడు కలుసుకుంటాడు. ఈ ప్రజలు అబద్ధికులుగా ఉన్నారు. అబద్ధమునకు జనకుడైన సాతాను చేతిలో ఉన్నారు. కానీ వారి అతిక్రమ క్రియలను, వారి అబద్ధములను విడిచి ప్రభు వైపు తిరుగుతారు. అప్పుడు ప్రభు వారిని కలుసుకొని వారిని క్షమించి అబద్ధికుడైన సాతాను నుండి, అబద్ధముల నుండి వారిని రక్షిస్తాడు. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 22వ వచనం. 22వ వచనం. వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు. వారు నాటుకున్న వారిని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత అగును. నేను ఏర్పరచుకుని వారు తాము చేసుకున్న దాని ఫలములను పూర్తిగా అనుభవింతురు. ప్రభు గనులైన తన వారిని కలుసుకున్నాడు. వారి ఘనహీనతను రూపుమాపాడు. ఇశ్రాయేలీలు వారి పాపములను గూర్చి పశ్చాత్తాపపడినందున వారి ఘనహీనత రూపుమాసిపోయింది. దేవుని దృష్టిలో, లోకం దృష్టిలో వాళ్ళు ఘనులైపోయారు. పాపములో జీవించేవారు దేవుని దృష్టిలో, లోకం దృష్టిలో ఎప్పుడూ కూడా ఘనహీనులుగానే ఉంటారు. యథార్థంగా ఆలోచిస్తే తమ దృష్టిలో తాము నీచులుగా కూడా ఉంటారు. ఇటువంటి నీచులైన ఇశ్రాయేలీయులు పశ్చాత్తాపపడినందువలన దేవుడు వారికి పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. అనగా నిత్య జీవాన్ని ఇచ్చాడు. భూ సంబంధమైన 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో వారిని భాగస్వాములుగా చేశాడు. వారి ఇండ్లలో ఇతరులు ప్రవేశించకుండా చేశాడు. వారు నాటుకున్నవి వారే అనుభవిస్తారు. వారికి దీర్ఘాయుషునిచ్చాడు. అనగా 1000 ఏండ్ల ప్రభుతో కలిసి వారు జీవిస్తారు. ప్రభు తన ప్రజలను కలుసుకొని వారిని శ్రేష్టమైన వారిగా చేస్తాడు.
ఇంకా మరొకసారి ఈ వచనాన్ని మనం చదివితే 6:12, పరమగీతం 6:12, తెలియకయే నా జనులలో గనులగు వారి రథములను నేను కలుసుకుంటుని అంటున్నాడు. ప్రభు ఈ వచనంలో గనులను గూర్చి మాట్లాడుతున్నాడు. వీరు ఇశ్రాయేలీలే. అప్పుడే ప్రభు ద్వారా మార్చబడి గనులైనారు. వీరు రథములతో ఘనకార్యములు చేయబోతున్నారు. దేవుని పనిని ఇష్టపూర్వకంగా చేసేవారే గనులు. ప్రభు కొరకు, ఆయన దేశం కొరకు ఇష్టపూర్వకంగా చేసేవారే గనులు. ప్రభు కొరకు, ఆయన దేశం కొరకు ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా ఇశ్రాయేలు యుద్ధానికి సిద్ధమైనారు. అందువలన ప్రభు వారిని గనులు అని పిలుస్తున్నాడు. స్థానిక సంఘాలలో కూడా ప్రభు పని ఇష్టపూర్వకంగాను హృదయపూర్వకంగా చేసేవారు కావాలి. ఇలాంటి గనులు సంఘాలలో ఉంటే సంఘాలు ఎంతో ఘనంగా ఉంటాయి. దేవుని పని చేసేవారు అనేకులు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఇట్టి ఘనమైన చర్య జరిగించినట్లు మనం కొన్ని వచనాల ద్వారా చూడగలం. నిర్గమకాండం 35, నిర్గమకాండం 35 5వ వచనం, మీరు మీలో నుండి యెహోవాకు అర్పణము పోగుచేయుడి. బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవ నిమిత్తము బంగారము, వెండి, నీల, ధూమ్ర, రక్తవర్ణము, సన్ననార మేక వెంట్రుకలు ఇలా చెప్పుకుంటూ వెళుతూ 22వ వచనంలో అంటాడు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరెవరు హృదయములో వారిని ప్రేరేపించినో వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును ముక్కరలను, పోగులను, ఉంగరములను, తాళములను, సమస్త విధమైన బంగారు వస్తువులు తెచ్చిరి. తీసుకురావాలి అర్పణలు అంటే వారు తీసుకొచ్చారు. ఇది ఇష్టపూర్వకమైన సేవ, హృదయపూర్వకమైన సేవ. అందుకే వారందరూ యెహోవాకు ఇవన్నీ తీసుకొచ్చారు. హృదయములలో ఎవరు ప్రేరేపించబడ్డారో హృదయపూర్వకమైన సేవ అన్నమాట. ఇష్టపూర్వకమైన సేవ. ఇది గనులైన వారు చేసే సేవ. ఇట్టి గనులను ప్రభు కలుసుకొని వారిని ఆశీర్వదిస్తాడు. గనులైన ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఇష్టపూర్వకమైన కానుకలు ప్రత్యక్ష గుడారపు పని కొరకు హృదయపూర్వకంగా సమర్పించారు. ఇది ఘనమైన సేవ, గనులైన వారి యొక్క సేవ, శ్రేష్టమైన బుద్ధి గలవారు చేసేటువంటి సేవ.
దేవుని ప్రజలంతా ప్రస్తుత సంఘాలలో ఈ ఘనమైన పరిచర్య చేయడం ఎంతో ఆశీర్వాదకరం. కీర్తన 51:12లో దావీదు గారు అంటారు, సమ్మతి గల మనస్సు నాకు దయచేయుము అని ప్రార్థన చేస్తాడు. ప్రభువు చెప్పే ప్రతిదానికి మనం సమ్మతించాలి. అలాంటి మనస్సు కలిగి జీవించడం సంఘానికి క్షేమకరంగా ఉంటుంది. దెబోరా కాలంలో కూడా ప్రజలలో ఘనులైన వారిని మనం చూస్తాం. వీరు ఇష్టపూర్వకంగా సంతోషంగా శత్రువులతో యుద్ధం చేయడానికి పూనుకున్నారు. ఇలాంటి వారే దేవుని దృష్టిలో ఘనులు. అందుకే న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం చదివితే, ఇశ్రాయేలీయులలో యుద్ధశాలులు ధైర్యము కనుపరిచి ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి. 9వ వచనం చదివితే, జనులలో ఇశ్రాయేలు అధిపతులు సంతోషముగా సిద్ధపడిరి, వారి యందు నాకు ప్రేమ కలదు, యెహోవాను స్తుతించుడి. దేవుని ప్రజలు సంతోషంగా యుద్ధాలు చేశారు. ప్రభు యొక్క కార్యాలు ఆనందముతో జరిగించారు. ఇట్టి వారిని ప్రభు ఘనులుగా ఎంచుతున్నాడు. దేవుని దృష్టిలో ఘనమైన పని చేసి ఘనులుగా సంఘాలలో మనం జీవిద్దాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 9వ అధ్యాయం 19వ వచనం. మరియు కోరహు కుమారుడగు ఎబ్యాసాపునకు పుట్టిన కోరే కుమారుడైన షల్లూమును వాని పితరుని ఇంటివారును వాని సహోదరులకు కోరహీయులను సేవా సంబంధమైన పని మీద ఉండి గుడారమునకు ద్వారపాలకులై ఉండిరి. వారి పితరులు యెహోవా పాళెమునకు కావలి వారై ఉండి ప్రవేశ స్థలమును కాయుచుండిరి. ఇక్కడ కోరహీయుల సంతానాన్ని, కోరహీయులను, కోరహు కుమారులను, వాని పితరుల ఇంటి వారును సేవా సంబంధమైన పని మీద ఉండి గుడారానికి ద్వారపాలకులై ఉన్నారు. వారు పాళెమునకు కావలి వారై ఉండి ప్రవేశ స్థలమును కాస్తూ ఉన్నారు. ఈ వచనంలో కూడా మనం ఘనులైన విశ్వాసులను కనుగొంటున్నాం. వారి పరిచర్య ద్వారా వారు ప్రభువుని కలుసుకున్నారు. ప్రభు వారిని కలుసుకున్నాడు. ద్వారపాలకులై ఉండి ప్రభువుకు ఘనమైన పరిచర్య చేశారు. మరి కోరహు తనకిచ్చిన స్థానాన్ని తాను సరిపెట్టుకోకుండా ప్రధాన యాజకత్వాన్ని కోరుకున్నాడు. కానీ అతని పిల్లలు, అతని సంతతి వారు ద్వారపాలకులై ఉండి ప్రభువునకు ఘనమైన పరిచర్య చేశారు. ద్వారపాలకులుగా ఉండే పనిని తక్కువ పనిగా మనం భావిస్తాం. ప్రభు పక్షంగా ఆయన మందిర సంబంధమైన పరిచర్యను చేసేటువంటి ఎవరైనా సరే వారు ఘనులు. అలాంటి వారిని ప్రభు కలుసుకుంటాడు. కొంతమంది అందరికీ కనిపించే పని చేయాలని కోరుకుంటారు. ఈ విషయంలో ప్రభు బిడ్డలు జాగ్రత్తగా ఉండాలి. ప్రభువుకు సంబంధించిన పని ఏది కూడా తక్కువ పని కాదు. అన్ని పనులు ఘనమైనవే. అందువలన ప్రభు బిడ్డలు ప్రభు వారికి ఏ పని అయితే అప్పగించారో ఆ పనిని ఎంతో ఘనమైనదిగా భావించారు. ఘనంగా, సంతోషంగా, ఇష్టపూర్వకంగా దేవుని పని జరిగించారు. నిర్గమకాండం 35వ అధ్యాయం 29వ వచనం. మోషే చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇశ్రాయేలులో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములో వారిని ప్రేరేపించెనో వారందరూ మనఃపూర్వకంగా యెహోవాకు అర్పణలు తెచ్చిరి. ఇక్కడ మనఃపూర్వకంగా దేవునికి అర్పణలు తెచ్చిన గనులైన ఇశ్రాయేలును మనం గమనిస్తున్నాం. స్త్రీలు పురుషులు గుడారపు పని చేశారు. ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా దేవునికి అర్పణలు తెచ్చారు. ఈనాడు కూడా ప్రతి ఆదివారం గుడులు నిండిపోతాయి, కానీ కానుక పెట్టెలు ఖాళీగానే ఉంటాయి. ఆయా పనులు చేసుకునేవారు సంఘాలకు వస్తున్నారు, కానీ దేవునికి భాగాలు ఇచ్చేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఇది ఘనహీనమైన విషయం. దేవునికి సరిగా ఇవ్వక సమర్పణ జీవితం లేకపోతే మన ఆరాధన కూడా ఆశీర్వాదకరంగా ఉండదు. ఎంత సంపాదించినా మనం అప్పుల్లోనే ఉంటాం. దేవుని భాగం దేవునికి ఇవ్వకపోతే అది ఘనహీనమైన విశ్వాస జీవితం అవుతుంది. స్తుతి మాత్రం చెల్లించేసి దేవునికి చెందవలసిన అర్పణ చెల్లించకపోతే అట్టి స్తుతి దేవుడు మెచ్చేదిగా ఉండదు. ఈనాటి దినాల్లో అర్పణల విషయంలో విశ్వాసులు సంఘాల్లో చాలా వెనుకబడి ఉన్నారు. ప్రతి విశ్వాసి దేవునికి ఇచ్చే విషయంలో గనులుగా ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. నిర్గమకాండం 36వ అధ్యాయం 3వ వచనం. ఆ పని చేయుటకై వారు పరిశుద్ధ స్థలం యొక్క సేవ కొరకు ఇశ్రాయేలులు తెచ్చిన అర్పణలన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకుని ఆయనను ఇశ్రాయేలులు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకంగా అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి. ఇక్కడ ఈ వచనంలో ఘనుడైన మోషేను గురించి మనం చదువుతున్నాం. ఇశ్రాయేలు ప్రజల అర్పణలన్నిటినీ మోషే భద్రపరిచాడు.
మనం కూడా దేవుని సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవుని ఇల్లంతటిలో మోషే సాత్వికుడని పేరు పొందాడు. సాత్వికుడు మాత్రమే కాదు, అర్పణలన్నిటినీ కాపాడిన ఘనుడుగా కూడా ఉన్నాడు. దేవుని సొమ్ము ఎంతో జాగ్రత్తగా దైవ భయంతో కాపాడాల్సిన బాధ్యత దేవుడు తన ప్రజలకు అప్పగించాడు. చాలామంది దేవుని సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండరు. కాబట్టి నమ్మకస్తులైన వారు, ఘనులైన వారు, వారిని దేవుడు కలుసుకుంటాడు, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. తరువాత నిత్యమైన దహన బలిని అమావాస్యలకును యెహోవా యొక్క నియామకమైన పండుగలకును ప్రతిష్ఠితమైన దహన బలులను ఒక్కొక్కడు తెచ్చిన స్వేచ్ఛార్పణలను అర్పించుచూ వచ్చిరి. నిత్యమైన దహన బలి, నియామకమైన పండుగ, ప్రతిష్ఠితమైన దహన బలులు ఒక్కొక్కడు తెచ్చిన స్వేచ్ఛార్పణలు అర్పించుచూ వచ్చిరి. ఇక్కడ మనం చూస్తే నిత్యమైన దహన బలి, అలాగే యెహోవా నియామకమైన పండుగలకు ప్రతిష్ఠితమైన దహన బలులు ఒక్కొక్కడు తెచ్చే స్వేచ్ఛార్పణలు అర్పిస్తూ వచ్చారు అని చదువుతున్నాం. ఇక్కడ అర్పణలను గమనిస్తున్నాం. ఈ అర్పణ నిత్యమైన దహన బలి. ఈ దహన బలి విలువ నిత్యం ఉంటుంది. నిత్యము నిలిచే విలువైన దహన బలిగా ప్రభు మన కొరకు బలైపోయాడు. ఆయన మనలను ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని బలి చేశాడు. అందువల్ల ఇది ఘనమైన బలి. ఈ బలిని ప్రతి విశ్వాసి ఘనంగా తగిన విధంగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువును స్తుతించి ఘనపరిచి మహిమపరచాలి. ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి ఘనపరచాలి. ఇదే ఘనమైన ఆరాధన. ఇట్టి ఘనులైన దేవుని ప్రజల కొరకు ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. ఇది ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.